హలో, అందరికీ శుభోదయం. ఈరోజు మన అల్పాహారము pancake అనమాట. అదేనండి బ్రేక్ఫాస్ట్ కోసం uttappam, లేదా దీన్నే కొన్ని ఏరియాల్లో ponganam అని కూడా అంటారు. దీనికోసం మనం ఇలా dosa పిండిలో సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, ఉప్పు, కారం, జీలకర్ర ఇవి ఉంటే మన తెలుగు వంట అని క్లియర్గా చెప్పొచ్చు కదా మనం. మన తెలుగులో దీన్ని uttappam అనే అంటారండి. ఇలా చక్కగా పిండిని కలుపుకుని ఇలా దోశలాగా ప్రిపేర్ చేసుకుంటాం. అయితే ఇక్కడ మనం dosa అయితే పలసగా వేసుకుంటాం కదా, దీన్ని మాత్రం కొంచెం మందంగా వేసుకుంటాం అన్నమాట. ఇలా చక్కగా కొంచెం మందంగా వేసుకుంటాం. చూడండి, దీనిపైన కొంచెం ఆయిల్ వేసి తర్వాత మూత పెట్టేస్తాము. మూత పెట్టడం వల్ల ఏంటంటే ఇది మందంగా ఉన్నా సరే లోపల నుండి కూడా చక్కగా ఉడుకుతుందన్నమాట, పచ్చిగా అనేది ఉండదు. చూడండి, ఒకవైపు మొత్తం నీట్గా కాలింది. ఇలా తిప్పి మళ్ళీ మనం దీన్ని మూత పెట్టేస్తాం. ఆవిరి అనేది బయటికి వెళ్ళకుండా ఇది లోపల చక్కగా ఉడికింది. చూడండి, చాలా స్మూత్గా ఉందన్నమాట.